Hallelujah, praise the Lord. ప్రియమైన దేవుని సంగమా, ఈ వీడియో ద్వారా మరొకసారి మీ ముందుకు రావడానికి నేను ఎంతగానో సంతోషిస్తూ ఉన్నా. కొన్ని అనివార్య కార్యాలు బట్టి కొన్ని దినాలుగా వీడియో తీయటానికి వీలు పడలేదు, కానీ దేవుడు మహాకృపను బట్టి మరొకసారి మీ మధ్యలోనికి రావడానికి దేవుడు ఎంతగానో తన కృప చూపించాడు. ఈ సమయం అంతా మీతో నేను ఒక విషయాన్ని పంచుకోవాలని వీడియో ద్వారా మీ ముందుకు రావడం జరిగింది. ముందుగా ఒక వచనాన్ని చెప్పి నేను వీడియోలోనికి ముందుకు వెళ్తాను. ఒకటవ పేతురు ఐదవ అధ్యాయము ఆరో వచనంలో మనం ఒకసారి చదువుకున్నట్లయితే, దేవుడు తగిన సమయమందు మిమ్మల్ని హెచ్చించినట్లు ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కులై ఉండుడి. నాకు టాపిక్ ఏంటంటే తగిన సమయము. ఈరోజు చాలామంది దైవ సేవకులు కానీ విశ్వాసులు కానీ ప్రతి ఒక్కరు కూడా దేవుడు తనకు అప్పగించిన సమయానికి ముందే కొన్ని వేరే వేరే దారుల గుండా వెళుతూ మనమందరం కూడా దేవునికి కొంచెం అవమానాన్ని తీసుకొచ్చే పరిస్థితిలో ఉన్నాం. దేవుడు ముందుగానే చెప్తున్నాడు అంటే, దేవుడు తగ్గిన సమయమందు మిమ్మును హెచ్చించినట్లు ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కులై ఉండండి. అంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ప్రతి మనిషికి దేవుడు ఒక సమయాన్ని ఏర్పాటు చేశాడు. అయితే నా జీవితంలో నుంచి మీకు ఒక సంఘటన మీకు తెలియజేయాలని ఆశపడుతున్నా. చిన్నప్పటి నుంచి కూడా మేము ఎంతో భయం కలిగి పెరిగిన వారు. మాకు స్కూలు ఇల్లు తప్ప వేరొక దారి రూట్ అనేది తెలియదు. పెద్ద పెద్ద ఊర్లకు వెళ్ళాలి అది తెలియదు. అయితే నా మనసులో చిన్నప్పటి నుంచి ఒక ఆశ ఉంది. అంటే కొంచెం ఊహ వచ్చిన కాడ నుంచి, ఒక ఆలోచనలో ఒక వయసు వచ్చిన కాడ నుంచి కూడా వీరు వారు చెప్తున్న దాని ప్రకారంగా నాకు ఒక ఆశ అనేది ఏర్పాటైంది. ఏంటంటే హైదరాబాద్ వెళ్ళాలని ఏదో నాకు చిన్న కోరిక నా మనసులో వెలుగొలుగుతూ ఉండేది. వాళ్ళు వీళ్ళు చెప్పేదాన్ని బట్టి చాలా బాగుంటది చార్మినార్, ఆ పట్టణం చాలా బాగుంటది, సిటీ చాలా బాగుంటది, అక్కడున్న టెక్నాలజీ చాలా బాగుంటది అని చెప్పినప్పుడు టెన్త్ అలాగా వయసు వచ్చిన కాడ నుంచి నా మనసులో ఒక ఆలోచన, ఏదో రోజైనా సరే నేను హైదరాబాద్ వెళ్ళాలి, ఆ పట్టణాన్ని చూడాలి, ఆ సుందరమైన పట్టణాన్ని చూడాలి, ఆ టెక్నాలజీ నేను కూడా చూడాలని నా మనసులో ఒక ఆలోచన వస్తూ ఉండేది. అది వస్తున్నప్పుడు నేను చాలా ప్రయత్నాలు కూడా చేశాను. ఆ కొంత వయసు వచ్చిన తర్వాత అంటే ఎటు పంపించేవారు కాదు ఇంట్లో నుంచి. ఇంట్లోనే ప్రేయరు, వాక్యము, ఇదే స్కూలు స్కూలు ఇల్లు, స్కూలు ఇల్లు, ఇదే సరిపోతూ ఉండేది. అయితే నా మనసులో ఆలోచన వచ్చినప్పుడు ప్రేయర్ చేసుకుంటూ ఉండేవాడిని, అయ్యా ఏదో ఒక రోజు నన్ను పంపించాయా, అక్కడికి వెళ్ళాలనుకుంటున్నాను, చార్మినార్ చూడాలనుకుంటున్నానని నా మనసులో ఒక బలమైన కోరిక అనేది ఏర్పాటైంది. ఏర్పాటైన తర్వాత ఆ ఒక వయసు వచ్చింది. వచ్చిన తర్వాత మనకు ఒక వయసు వచ్చిన తర్వాత తల్లిదండ్రులు కొంచెం అవుతాం కదా, అప్పటికి కూడా నేను చాలాసార్లు ప్రయత్నించాను. నాకు తెలిసిన విజయవాడలో రాకేష్ కీస్ అన్న ద్వారా కానీ, లేకపోతే మా ఫ్రెండ్స్ ద్వారా కానీ, లేకపోతే ఇరుగు వారి ద్వారా చాలా నేను అడిగేవారు, అన్న మీకు కుదిరితే నన్ను తీసుకెళ్ళనన్నా, నేను నా చిన్నప్పటి నుంచి నేను హైదరాబాద్ వెళ్ళాలని చాలా ఆశ అన్న, ఆ పట్టణాన్ని చూడాలని చాలా ఆశ అన్న అని నాకు కనపడుతున్న ప్రతి వ్యక్తి దగ్గరికి వెళ్ళి నేను అడుగుతూ ఉండేవాడిని. అన్న హైదరాబాద్ తీసుకెళ్ళనన్నా, చిన్నప్పటి నుంచి అది బలమైన కోరిక అన్న, ఆ పట్టణానికి వెళ్ళాలని నేను అని చాలా ఆశపడుతూ వాళ్ళని అడుగుతూ ఉండేవాడిని. కొన్ని మూడు సార్లు అది చివరి దాకా వచ్చేది, ఇక ఈ రోజు బయలుదేరి రేపు వెళ్ళటం అనేది అయ్యేది కూడా ఆగిపోయేవాళ్ళం.
ఆ, చాలాసార్లు దగ్గర దాకా వచ్చాయి, డబ్బులు ఉండేవి. ఒక్కొక్కసారి అయితే అన్నలు రెడీగా వెళ్ళటానికి కూడా ఉండి ఆ డబ్బులు అందని పరిస్థితిలో కూడా ఉండే అనమాట. డబ్బులు అందకు కూడా ఆగిన పరిస్థితులు కూడా ఉండే. అలాగే జరుగుతూ ఉన్నప్పుడు ఇక దాని గురించి నేను కొంచెం అనాలోచనగా ఆగిపోవటం అనేది జరిగిపోయింది. ఇక ఎప్పుడు వెళ్తాంలో, ఇప్పుడు ఇట్లా జరిగేటట్టు లేదులే అని చెప్పేసి నేను ఇక ఆగిపోవటం జరిగింది. అయితే మొన్న ఈ మధ్య ఏం జరిగిందంటే, ఒక వన్ వీక్ బ్యాక్ డాడీ ద్వారా అనుకోకుండా నేను ఖమ్మం రావడం జరిగింది. ఆ ఖమ్మం వచ్చిన తర్వాత అక్కడ ఒక ప్రేయర్ ఏర్పాటు చేయడం జరిగింది. డాడీ అను అనుకూలంగా ఫోన్ చేసి హైదరాబాద్ మనం వెళ్ళాలి, అక్కడ నువ్వు వాక్యాన్ని సందేశాన్ని చెప్పాలి ఆ అని చెప్పేసి అన్నప్పుడు నా మనసులో చాలా సంతోషం వేసిందండి. అరే ఎన్నోసార్లు నేను ప్రయత్నం చేశా, ఎన్నోసార్లు నేను వెళ్ళాలని అనుకున్నా, డబ్బుని ప్రిపేర్ చేసుకున్నా, కానీ నేను వెళ్ళలేకపోయాను. ఆ సమయం వచ్చేపట్టి కొన్ని అనివార్య కారణాలు బట్టి నేను వెళ్ళలేకపోయాను. సడన్గా అది ఎప్పుడైతే వచ్చిందో నేను అసలు అనుకోలేదు వెళ్తానని, అనుకోలేదు నేను అక్కడికి పోతాను, ఆ పట్టణాన్ని చూస్తానని. కానీ ఆ రోజు డాడీ ఫోన్ చేయడం జరిగింది. నెక్స్ట్ రోజు మేము అక్కడికి వెళ్ళటము, ఆ పట్టణం చూడటము, అక్కడ వాక్యాన్ని చెప్పటము. అసలు మేము అనుకున్నాం ఏంటంటే ఆ ఆ రోజు వెళ్ళి వాక్యం చెప్పి రావటమే అనుకున్నాం. కానీ అక్కడ అద్భుతాన్ని చూడండి, దేవుడు ఆశగల అందుకే ఇక్కడ ఏమన్నాడు, దేవుడు తగిన సమయం వచ్చేంత వరకు కూడా మనం ఓపిక పట్టినట్లయితే, ఆ సమయం వచ్చేంత వరకు మనం నిరీక్షించినట్లయితే, అక్కడ మనం చూడండి, నేను ఆ ఇక దేవుడిని నిరీక్షించే ఏదో రోజు తీసుకెళ్తాడులే అన్నట్లుగా నేను అలాగ వదిలేసాను. ఎప్పుడైతే అది జరిగిన తర్వాత అనుకోవడం అక్కడ జరి వెళ్ళటం జరిగింది. నేను అనుకున్నా వాక్యం చెప్పి వెంబటే రావటం ఏమో, ఇక నేను అదంతా తిరగనేమో చూడనేమో అనుకున్నా. కానీ అనుకోకుండా డాడీకి తెలిసిన ఇంకో పాస్టర్ గారి ద్వారా ఫోన్ కాల్ రావడం జరిగింది. అక్కడికి వెళ్ళటము, ఆ యొక్క పట్టణం మేము అసలు అడగకముందే ఇదే ఫస్ట్ అనగానే ఆ దైవ సేవకులు మమ్మల్ని ఏర్పాటు చేసుకోవటము, ఆ ఇక ఆ పట్టణం ఆ చార్మినార్ కానీ లేకపోతే అక్కడ ట్యాంక్ బండ్ కానీ ఇవన్నీ కూడా చూసినప్పుడు ఒక్క రూపాయి కూడా ఖర్చు లేకుండా దేవుడు ఆ పట్టణాన్ని నన్ను తీసుకువెళ్ళాడు. చూడండి, ఆ సమయం వచ్చేంత వరకు కూడా మనం ఓపిక కలిగినట్లయితే, ఆ సమయం వచ్చేంత వరకు కూడా మనం నిరీక్షణ కలిగినట్లయితే దేవుడు మన జీవితంలో చేసే కార్యాలు చాలా గొప్పగా ఉంటాయి. కాబట్టి మనం ఎవరు కూడా తొందరపడాల్సిన అవసరం లేదు, ధనం కోసం పరిగెత్తాల్సిన అవసరం లేదు, ధనం కోసం వేరే దారులు తొక్కి దేవుని నామానికి అవమానాన్ని తేవాల్సిన పరిస్థితి లేదు. ఎందుకంటే ఇక్కడ అన్నాడు, దేవుడు తగిన సమయం అందు మిమ్మల్ని హెచ్చించినట్లు ఆయన బలిష్టమైన చేతి క్రింద దేని మనసు. ఇంకోటి చెప్తాను చూడండి, రోమీయులకు రాసిన పత్రిక ఐదు ఐదులో మనం చూసుకున్నట్లయితే మన అందరి క్రైస్తవులందరి యొక్క నిరీక్షణ ఏంటి అంటే చూడండి, రోమీయులకు రాసిన పత్రిక ఐదు ఐదులో మనం చూసుకున్నట్లయితే అక్కడ గమనించినట్లయితే ఐదు ఐదులో అంటున్నాడు, ఎందుకనగా ఈ నిరీక్షణ మనలను సిగ్గుపరచదు, మనకు అనుగ్రహింపబడిన పరిశుద్ధాత్మ ద్వారా దేవుని ప్రేమ మన హృదయంలో కుమ్మరించబడింది. మనకి నిరీక్షణ, ప్రతి ఒక్కరికి మన నిరీక్షణ ఏంటి? పరలోకాన్ని చేర్చబడాలి. మన నిరీక్షణ ఏంటి? ఏదో ఒక రోజు దేవుడు నన్ను ఆశీర్వదిస్తాడు. మన నిరీక్షణ ఏంటి? ఏదో ఒక రోజు నా సేవను డెవలప్ చేస్తాడని. కానీ నిరీక్షణ అయితే దానికి ముందు చూసుకున్నట్లయితే అంతేకాదు, శ్రమ ఓర్పును, ఓర్పు పరీక్షను, పరీక్ష నిరీక్షణ కలగజేయనని ఎరిగి శ్రమలు యందు అతిశయ మనం అతిశయపడాలి. ఈ శ్రమలు వస్తున్నాయి, ఈ కష్టాలు వస్తున్నాయి, ఇబ్బందులు వస్తున్నాయి అంటే వాటి యందు మనం అతిశయపడాలి. ఎందుకంటే శ్రమ అనేది మనకు ఓర్పు నేర్పించింది, ఆ ఓర్పు పరీక్షను కలుగజేసింది, ఆ పరీక్షలో నుండి మనకి ఒక నిరీక్షణ అనేది ఉంటుంది. ఈరోజు దీన్ని అందరూ కూడా దాటిపోతున్నారు.
దొడ్డదారులు దొక్కటం, సులువుగా సేవ డెవలప్ చేసుకోవటం, సులువుగా ఆత్మని రప్పించుకోవడం, సులువుగా ఆ ధనాన్ని సమకూర్చుకోవడం వల్ల కొన్ని దినాలు బాగానే నడుస్తుంది, కొన్ని దినాలు బాగానే జరుగుతుంది. కానీ దాని తర్వాత దాని ద్వారా ఫలితము చేదుగా ఉన్నది. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు మనందరికీ ఒక సమయాన్ని హెచ్చించాడు. నీకు కానీ నాకు కానీ ప్రతి ఒక్కరి జాబ్, నువ్వు జాబ్ విషయంలో కానీ, వివాహ విషయంలో కానీ, లేకపోతే నీకున్న పనుల విషయంలో కానీ, ఏ విషయంలో నువ్వు తొందరపడాల్సిన అవసరం లేదు, ఏ విషయంలో నువ్వు భయపడాల్సిన అవసరం లేదు. కానీ దేవుడు అన్నాడు తగిన సమయం అందు మిమ్మల్ని. అందుకే చూడండి, అబ్రహామును దేవుడు ఆ పట్టణం నుంచి బయటకు పిలిచేటప్పుడు ఏమన్నాడు? అబ్రహామా, నేను నీకు సంతానాన్ని అనుగ్రహిస్తాను, నేను ఆశీర్వదిస్తానని చెప్పాడు. కానీ చెప్పిన మాటను పక్కన పెట్టి మిగతా అన్ని చేస్తున్నాడు. ధనాన్ని ఇస్తున్నారు, బంగారాన్ని ఇస్తున్నారు, ఒంటెలను ఇస్తున్నారు, పశువులు ఇస్తున్నారు, కానీ సంతానాన్ని ఇవ్వట్లా. ఎన్నోసార్లు అబ్రహాము ఇలా, అయ్యా ఇవన్నీ ఇస్తున్నావు, అసలు నాకు సంతానం లేకుండా ఇవన్నీ నేను ఏం చేసుకోను, ఇవేమి లేకుండా నేను వాటిని పిల్లలు లేకుండా ఇవన్నీ తీసుకొని నేను ఏం చేసుకుని నేను తింటానా అని ఒక్కొక్కసారి రెండు సార్లు దొడ్డి తావలు కూడా తొక్కినప్పుడు దాని ద్వారా అతనికి చేదు అనేది ఏర్పాటైంది, కానీ ఆశీర్వాదం అనేది ఏర్పాటు కాల. కానీ ఒక సమయం వచ్చింది, ఆ వృద్ధాప్యంలో దేవుడు అతనికి నవ్వును కలగజేశాడు. దాని ద్వారా వచ్చే సంతోషం వేరేగా ఉంటుంది. నేను కూడా అసలు అనుకోలే వెళ్తానని, కానీ వెళ్ళాను. ఆ పట్టణం అంతా కూడా చూసినప్పుడు నా హృదయంలో ఒక తెలియని సంతోషం. దాంట్లో ఎంట్రన్స్ అవుతున్నప్పుడు, ఆ పట్టణాన్ని చూస్తున్నప్పుడు చూడ, ఆ పునాదులు లేని ఈ పట్టణాన్ని మనం చూస్తున్నప్పుడు అంత సంతోషిస్తున్నామే, కానీ దీని ఇదంతా పునాదులు లేని, కానీ పునాదులు కలిగిన పట్టణంలోనికి మనం అడుగు పెడుతున్నాము. అదే బంగారు పట్టణము. ఆ బంగారు పట్టణంలోనికి మనం అందరం వెళ్ళాలి. కాబట్టి ఆ సమయం వచ్చేంత వరకు మనం నిరీక్షణ కలిగి ఉందాము. దేవుడు నీకు నాకు అప్పగించిన భారమును కలిగి ఉందాం. ఆమేన్.